అందరికీ నమస్కారం అండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీ అధ్యక్షులు ఇకనైనా సరే మీరు మారండి. ఎందుకంటారా, మీకు ఓట్లేసిన ఓటర్లు తప్పు చేస్తే ఒక చట్టం, ఆ ఓట్ల వల్ల గెలిచిన మీరు తప్పు చేస్తే ఒక చట్టం. ఇకనైనా సరే దీనికి స్వస్తి పలకండి. లేకపోతే రాజకీయానికి అర్థమే మారిపోద్ది. 2019 నుంచి 24 వరకు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి తప్పులు ఎన్నో చేసి 11 సీట్లకి పరిమితం అయ్యాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అవంతి శ్రీనివాస్ గారు, అనంతరామ్ గారు అండ్ అంబటి రాంబాబు గారు అండ్ గోరంట్ల మాధవ్ గారు, వీళ్ళని గారు అని కూడా అనకూడదు, అంత నీచమైన పనులు చేశారు. అటువంటి వాళ్ళే ఇప్పుడు కూటమిలో కూడా కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు. కానీ కూటమి ఒక విషయంలో మెచ్చుకోవచ్చు. ఏ విషయంలో అంటే ఆ కిరణ్ విషయంలో కానీ, జానీ మాస్టర్ విషయంలో కానీ, సత్యవేడు ఎమ్మెల్యే విషయంలో కానీ, బీసీ జనార్దన్ రెడ్డి తమ్ముడు విషయంలో కానీ నిరభ్యంతరంగా పక్కన పెట్టేశారు. నిజంగా శబాష్ చెప్పాలి. ఈరోజు ఇంకొక సమస్య వచ్చింది. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు ఒక అభియోగాన్ని ఎదుర్కొన్నారు అని చెప్పి ఈయన్ని కూడా గారు అనకూడదు. ఎందుకంటే ఈయన కూడా తప్పు చేశాడా లేదా అని చెప్పి మనకు తెలియదు. దీని మీద ఒక నిర్ధారణ కమిటీ వేయాలి. కమిటీ వేసిన తర్వాత నిజంగా తప్పు చేస్తే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇతనికి పడే శిక్షని చూసి భయపడాలి. అటువంటి శిక్షలు వేయగలిగితే ఒక నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుల్ని మనం సమాజంలో చూడగలుగుతాం. శిక్ష ఏముందిలే ఒక 6 నెలలు ఉండేసి వస్తాం, ఏముందిలే సంవత్సరం ఉండేసి వస్తాం అనేటట్టు ఉండకూడదు. ఇతను గనక నిజంగా తప్పు చేస్తే, ఈ శ్రీధర్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే తప్పు చేస్తే శిక్ష కఠినంగా ఉండాలని చెప్పి మన ఛానల్ ద్వారా నేనైతే డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ అతని మీద గనక అభియోగాలు మోపి టెక్నాలజీని యూజ్ చేసుకుని ఫేక్ వీడియోస్, ఫేక్ ఇవన్నీ గనక చేస్తే అలా చేసిన వాళ్ళకు కూడా కఠిన శిక్ష పడాలి అని చెప్పి మన రాజకీయ రహస్యం ఛానల్ ద్వారా నేనైతే డిమాండ్ చేస్తున్నాను.